అందరికీ నమస్కారం. Welcome back to Hanuman devotional channel. నీరు ఎలా త్రాగాలి అనే విషయం తప్పకుండా తెలుసుకోవాలి. ఆయుర్వేద గ్రంథంలో నీటిని ఎలా తీసుకోవాలో కొన్ని పద్ధతులను సూచించారు. అవేంటో ఇప్పుడు చూద్దాము. వేగంగా నీరు త్రాగవద్దు. నీటిని చాలా వేగంగా తాగడం వలన శరీరానికి చిన్న చిన్న షాకులు వస్తాయి. ఫలితంగా పొట్టలో నరాలు దెబ్బతింటాయి. కాబట్టి అజీర్ణం పెరిగే అవకాశం ఉంది. నీటిని మెల్లగానే త్రాగాలి. భోజనం చేసిన వెంటనే నీరు త్రాగకూడదు. భోజనం చేయడానికి కనీసం 30 నిమిషాల ముందుగా మంచినీళ్లు త్రాగాలి. భోజనం చేసిన తర్వాత 1 గంట 30 నిమిషాల తర్వాత మాత్రమే మంచినీళ్లు త్రాగాలి. ఒకవేళ బో అనిపిస్తే మంచినీళ్లకు బదులుగా మధ్యాహ్నం భోజనం తర్వాత వెన్న తీసిన మజ్జిగ ఒక గ్లాసు తాగవచ్చు. సాయంత్రం భోజనంలో మంచినీళ్లకు బదులుగా ఒక గ్లాసు షుగర్ లేని పాలు తాగవచ్చు. ఉదయం టిఫిన్ తర్వాత ఒక గ్లాసు ఏదైనా జ్యూస్ తాగండి. అసలు గంటన్నర వరకు ఏమీ తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉండలేని వాళ్ళు ఈ మూడు పదార్థాలు అవలంబించవచ్చు. ప్లాస్టిక్ బాటిల్లో నీరు త్రాగడం మానుకోండి. ప్లాస్టిక్ బాటిల్లో ఎక్కువ కాలం నిల్వ ఉంచిన నీటిని త్రాగడం వలన క్యాన్సర్ వంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. దాహం వేసినప్పుడు మాత్రమే నీళ్లు త్రాగాలి. చలికాలంలో వెండి పాత్రలోని నీరు త్రాగాలి. వర్షాకాలంలో రాగి పాత్రలో నీరు త్రాగాలి. ఎండాకాలంలో మట్టి పాత్రలో నీరు తాగాలి. చల్లని నీరు త్రాగడం మానుకోండి. మనలో చాలా మంది పనిలో పడి ఫ్రిడ్జ్ నుండి చల్లని నీటి తాగుతున్నాము. ఆయుర్వేదం ప్రకారం చల్లని నీరు ఆహారం యొక్క జీర్ణక్రియ ప్రక్రియలో చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాసు నీరు త్రాగండి. నీరు మన శరీరానికి చాలా ముఖ్యమైనది. శరీరంలో దీని లోపం వల్ల అనేక వ్యాధులు మనల్ని చుట్టుపడుతున్నాయి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యం నీళ్లు తాగాలని వైద్యులు సూచిస్తున్నారు. ఉదయం లేచిన వెంటనే నీరు తాగితే ఇది రోజంతా హైడ్రేట్గా ఉండడానికి సహాయపడుతుంది. ఖాళీ కడుపుతో 2 కప్పుల నీళ్లు త్రాగడం వలన చర్మం మెరుస్తూ అకాల మడతలు రాకుండా చేస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే నీటిని కూర్చొని నెమ్మదిగా త్రాగాలి. నిలబడి త్రాగకూడదు. నిలబడి నీళ్లు త్రాగడం వలన జీర్ణ సమస్యలు వస్తాయి. అలాగే దాహం కూడా తీరదు. కిడ్నీ పనితీరును ప్రభావితం చేస్తుంది. నిలబడి నీరు తాగినప్పుడు ఆ నీటిని సరిగ్గా ఫిల్టర్ చేసేందుకు కిడ్నీలకు ఛాన్స్ ఉండదు. తద్వారా కిడ్నీలలో, బ్లాడర్లోనూ మలినాలు పెరిగిపోతాయి. దీనివల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావడమే కాక ఒకసారి కిడ్నీలు పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ ప్రకారం నీరు శరీరంలో అనేక విధులు నిర్వహిస్తుంది. కణాలను పోషణ, ఆక్సిజన్ పంపిణీ చేస్తుంది. శరీరం నుంచి మురికిని తొలగిస్తుంది. సరైన జీర్ణక్రియ, మలబద్ధకం నివారిస్తాయి. బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. కీళ్లను ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీర భాగాలు, కణజాలను రక్షిస్తుంది.
సాధారణ శరీర ఉష్ణోగ్రతను నిర్వహిస్తుంది. శరీరంలో కొలెస్ట్రాల్ను బ్యాలెన్స్ చేస్తుంది. సరిపడా నీళ్లు త్రాగకపోతే నష్టాలు జరుగుతాయి. కిడ్నీ సంబంధిత సమస్యలు ఏర్పడతాయి. రక్త ప్రసరణ సమస్యలు ఏర్పడతాయి. శరీర ఉష్ణోగ్రత పెరగడం, శరీరం తాజాతనాన్ని కోల్పోవడం, అధిక బరువు, మూత్రనాళాల ఇన్ఫెక్షన్ మొదలైన సమస్యలు ఎదురవుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.